నువ్వు రాముడి అంతఃపురములోని స్త్రీలకి ఊడిగము చెయ్యాలి అన్న మాటని తీసుకొచ్చి, రాముడి అంతఃపుర స్త్రీలు అన్న మాటను తీసుకొచ్చి రాముడికి బహుభార్యలు.
హ్మ్. అదే.
ఎంతలా ఇదైపోతున్నారంటే వీళ్ళు అంతలా.
మెచ్చుకోవాలి అందరిని. హ్మ్.
ఇప్పుడు ఒకటి మీరు విమర్శించండి, తప్పులేదు, నిజంగా తీసుకొచ్చి విమర్శించండి, తప్పులేదు.
తప్పులేదు. కరెక్టే. హ్మ్.
ఇది చెప్పిన తర్వాత నేను ఇందాక ఆ మాటను ఎందుకు అనుసంధానము చేస్తున్నానంటే, ఇది మేము క్లియర్ చేయంగానే వెంటనే అయోధ్యకాండలో భరతుడు ఇవన్నీ తెలుసుకుని తల్లిని కొట్టిన తర్వాత సైన్య పరివారముగా వచ్చి రామయ్యని కలుస్తాడు.
హ్మ్. అవును.
రామయ్యని కలిసినప్పుడు రామయ్యని రమ్మంటాడు. నేను రాను నాయన అంటే, ఇప్పుడు మా అమ్మకి నువ్వు నీ మీద కోపం లేదు, ఆమె ఆనందపడుతుంది, నువ్వు వచ్చేసేయి, ఇప్పుడు నేను అడిగేవాడు ఎవ్వడు లేడు.
హ్మ్.
జాబాలి మహర్షి అయితే అద్భుతమైన నాస్తికవాదాన్ని మాట్లాడతారు.
హ్మ్.
అక్కడ రామయ్య ఒక మాట అన్నారు. ఆ మాటని తీసుకొచ్చి ఇప్పుడు మాకు జరుగుతున్న ఇబ్బంది ఎక్కడ?